జియో ఫైబర్ ద్వారా అటు ఇంటర్నెట్తో పాటు డిజిటల్ ఛానెళ్లను అందిస్తున్న రిలయన్స్ జియో కొత్తగా జియో టీవీ ఓఎస్ను ప్రకటించింది. జియో సెటాప్ బాక్స్ కోసం దీన్ని తీసుకొచ్చింది. 47వ వార్షిక సాధారణ సమావేశంలో భాగంగా ఆకాశ్ అంబానీ ఈ విషయం తెలిపారు. కొత్త జియో టీవీ ఓఎస్ ద్వారా 4K UHD, Dolby Atmos, Dolby Vision సాధ్యమవుతుందని ఆకాష్ అన్నారు. అంతేకాదు, జియో టీవీ ఓఎస్లో భాగంగా సెటప్ బాక్స్ రిమోట్తోనే కొత్తగా AI button ఇస్తున్నారు. హలో జియో పేరిట దీన్ని తీసుకొచ్చారు. వాయిస్ కమాండ్స్ ద్వారా సెటప్ బాక్స్ను కంట్రోల్ చేయొచ్చు. ఇందుకోసం రిమోట్లోనే ఓ మైక్ బటన్ ఇచ్చారు. వాల్యూమ్ తగ్గించడం, పెంచడం వంటివి చేయొచ్చు. అంతేకాదు, Amazon Prime, Disney Plus, Hotstar వంటి యాప్స్ను కూడా యాక్సెస్ చేయొచ్చని తెలిపారు. అలాగే జియో ఫోన్ కాల్ AI సర్వీసులను ప్రారంభిస్తున్నట్లు ఆకాశ్ అంబానీ ప్రకటించారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఓ నెంబర్ కేటాయించారు. ఈ కాల్లో కాల్స్ను రికార్డ్ చేసుకోవచ్చు. ఆ కాల్ రికార్డులు జియో క్లౌడ్లో ఆటోమేటిక్గా స్టోర్ అవుతాయి. కాల్ రికార్డును కావాలంటే వేరే భాషలో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చని ఆకాష్ తెలిపారు. జియో క్లౌడ్ నుంచి ఎప్పుడైనా వీటిని వినియోగించుకోవచ్చని చెప్పారు.